అందరికీ నమస్కారం. మరి ఐజ మండల కేంద్రంకు అగ్నిమాపక కేంద్రంను ఫైర్ ఇంజన్ను కేటాయించాలని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం BRS పార్టీ తరఫున. మరి ఐజ మండల కేంద్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజ మండల కేంద్రం. ఐజ మండలము జనాభా పరంగా కానీ విస్తీర్ణం పరంగా కానీ చాలా పెద్ద పట్టణము, పెద్ద మండలము. మరి ఐజ మండలం కేంద్రంకు దాదాపు చుట్టుపక్కల గ్రామాలు కలిసి మొత్తం అరవై గ్రామాల అనుబంధం ఈ మండల కేంద్రానికి ఉన్నది. కానీ ఇక్కడ చాలా కాలం నుంచి ఫైర్ ఇంజన్ లేకపోవడం చాలా బాధాకరం, శోచనీయం. ఎందుకంటే అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తక్షణమే ఆర్ప ఆర్పడానికి కోసము అగ్నిమాపక కేంద్రం రావాలంటే జిల్లా కేంద్రం నుంచి రావాలి. దాదాపు జిల్లా కేంద్రం నుంచి మండల కేంద్రానికి దాదాపు ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఆలోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది, పోవాల్సిన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అదేవిధంగా జిల్లా కేంద్రం నుంచి మండల కేంద్రం రావడానికి గంట పట్టుకుంటుంది. మళ్ళీ మండల కేంద్రం నుంచి దాదాపు చివరి గ్రామం కుట్కనూరుకు కానీ సింధనూరు కానీ ఇటు బైనపల్లె, రాజాపురం, ఇటు కురవపల్లె, ఇట్లా ఈ ఈ గ్రామాలకు పోవడానికి మళ్ళీ దాదాపు గంట టైం పడుతుంది. అంటే ఒక గ్రామానికి చేరుకోవడానికి జిల్లా కేంద్రం నుంచి దాదాపు గంటన్నర రెండు గంటల పైన ప్రయాణం పడితే అక్కడ గడ్డివాములు కానీ, తర్వాత ఏదైనా ఇండ్లు కాలిపోవడం కానీ, ఏమైనా ఇటు రకరకాలుగా ఆ అగ్ని ప్రమాదాలకు గురైనప్పుడు ప్రాణ నష్టము, ఆస్తి నష్టం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆ ఫైర్ ఇంజిన్ చేరుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. కాబట్టి మరి ఈ యొక్క మండల కేంద్రానికి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి జిల్లా కలెక్టర్ గారు వెంటనే నిర్ణయం తీసుకొని ఈ ఐజ మండల కేంద్రానికి ఒక ఫైర్ ఇంజన్ అంటే అగ్నిమాపక కేంద్రాన్ని కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్ననే రీసెంట్గా చూసినాం, మన మే పదహైదు రోజు ఐజ మండలంలోని ఉప్పల క్యాంపు గ్రామంలో ఒక గడ్డివాము దగ్ధమైంది. దాదాపు దాని విలువ ఎనభై వేలకు పైన నష్టం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా అట్లా ఆ రకంగా ఆస్తి నష్టం జరిగిపోయింది. ఆ ఫైర్ ఇంజిన్ చేరుకునే లోపే గడ్డివాము మొత్తం దగ్ధమై కాలి బూడిదైపోయింది. అదేవిధంగా గతంలో కూడా మా సంకాపురం గ్రామంలో కూడా ఇండ్లు కాలిపోయినాయి. అప్పుడు కూడా పరిస్థితి అదే. అక్కడనే అదే గ్రామంలోనే మన మిర్చి వాహనం కూడా అగ్ని ప్రమాదానికి గురైనప్పుడు కూడా మరి పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి తక్షణమే ఈ మండల కేంద్రానికి అగ్నిమాపక కేంద్రంను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో BRS పార్టీ తరఫున పోరాటం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.